ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. భగవాన్ శ్రీ రమణులు కావ్యకంఠ గణపతి ముని అంతిమ భాగము. ఒకనాడు భగవాన్ నిమీలిత నేత్రుడై కూర్చున్నారు. బాహ్య దృష్టిలోకి అప్పుడే వచ్చారు. అంతర్యానుభవం ఇంకా విడిచిపెట్టలేదో ఏమో. నేనెవరిని? ఆకాశానికంటూ పెరిగిపోయిన నేనెవరిని? ఈ భూన భోంతరాళాలన్నీ నా కటి ప్రదేశం చుట్టూ పరిభ్రమిస్తున్నాయి, ఎందుచేత అన్నారు. అక్కడే ఉన్న గణపతి మునీంద్రుడు చేతులు జోడించి, భగవాన్, నీవు శివకుమారుడివైన కుమారస్వామివి కాక మరెవరివి అని అథర్వణ వేదంలోని స్కంధసూత్రం చేత స్తుతించారు. స్కంధుడు, కార్తికేయుడు, షణ్ముఖుడు, సుబ్రహ్మణ్యుడు మొదలైన పేర్లెన్నో ఉన్నాయి కదా కుమారస్వామికి. శ్రీ రమణ భగవాన్ని గణపతి మునీంద్రులకి సంబంధించిన ఈ వృత్తాంతాన్ని కూడా నమ్మకుండా ఎలా ఉండగలము? రమణ కథలోకి ఇంకా ప్రక్షిప్తాలు ప్రవేశించలేదు కదా. రావణుడికి పది తలలు, ఇరవై చేతులు, కార్తవీర్యార్జునుడికి వెయ్యి చేతులు. ప్రక్షిప్తాలనగా ఇటువంటివే. తిరువత్తయూరు వినాయకుడి ఆలయంలో గణపతి మునీంద్రులు పద్దెనిమిది రోజులు దీక్ష ప్రారంభించారు. దీక్ష పూర్తి కాకుండానే వారికి ఏదో చిక్కు తటస్థించింది. భగవాన్ ఇప్పుడు ఇక్కడ ఉండుంటే బాగుండును కదా అనుకున్నారు. వెంటనే భగవాన్ ప్రత్యక్షమయ్యారు. మునీంద్రులు వారికి పాదాభివందనం చేశారు. భగవాన్ వారి శిరస్సుపై తమ హస్తముంచారు. మునీంద్రుల శరీరంలో విద్యుచ్ఛక్తి ప్రవహించినట్లయింది. భగవాన్ తమకు హస్తదీక్షనిచ్చినట్టుగా భావించారు మునీంద్రుడు.
ఇక్కడ విరూపాక్ష గుహలో పళని భగవాన్ని చూస్తూ ఏమిటి ఆలోచిస్తున్నారు అని అడిగాడు. ఏమీ లేదు, పడుకునే ఉన్నాను కదా, నిద్రపోవటము లేదు, సమాధిలోనూ మునిగిపోనూ లేదు. హఠాత్తుగా ఈ శరీరం పైకి వెళ్ళటం మొదలుపెట్టింది. వెళ్ళగా వెళ్ళగా ఈ మేడలు, మిద్దెలు, ఈ చెట్లు చేమలు, ఈ కొండలు గుట్టలు కనపడటం, వెళ్ళి వెళ్ళి ఈ శరీరం ఒకచోట దిగటం ప్రారంభించింది. దిగింది చూద్దురు కదా, అది తిరువత్తయూరు. తిన్నగా నడిచి వినాయకుడి గుడిలోనికి వెళ్ళాను. అక్కడ గణపతి మునీంద్రుడున్నారు. ఎటు చూసినా తెల్లటి కాంతి, ఇలా శిరస్సు మీద చేయి వేసినట్టు గుర్తు అన్నారు భగవాన్. జగదీష్ శాస్త్రి అనే భక్తుడు భగవాన్ సన్నిధిని కూర్చున్నాడు ఒకనాడు. అతనికి హృదయ కుహర మధ్యే అనే పదం స్ఫురించి హృదయ కుహర మధ్యే, హృదయ కుహర మధ్యే అని అంటున్నాడు. ఆ తర్వాత ఏమీ తట్టటం లేదు. భగవాన్ గమనించారు. అతని అవస్థ గమనించి హృదయ కుహర మధ్యే కేవలం బ్రహ్మమాత్రం హ్యహ్యమామితి సాక్షాదాత్మరూపేణ భాతి హృది విషమనసా స్వం చిన్వత మజ్జతావా పవనచలనరోధ ధాత్మనిష్టో భవత్వం అని ఆ శ్లోకాన్ని పూర్తి చేశారు. హృదయకుహర మధ్యాన్ని అద్వితీయుడైన పరమేశ్వరుడు నేను నేనంటూ ఆత్మరూపంగా ప్రకాశిస్తున్నాడు. మనస్సుతో అహం మూలాన్వేషణ చేస్తూ ఆత్మలో మునుగు లేదా ప్రాణవృత్తిని నిరోధిస్తూ ఆత్మయందు నిలకడ చెందు. ఇది ఆ శ్లోకార్థం. తత్వరహస్యాన్ని ఇంత తేలికగా పండితులకే కాక పామరులకు కూడా అర్థమయ్యేట్టు చెప్పిన భగవాన్ ప్రజ్ఞాపాఠవాలకు అబ్బురపోయారు గణపతి మునీంద్రులు. అంతేకాదు, ఇంత చక్కటి కవిత్వం మనం ఎప్పుడైనా కనీవిని ఎరుగుదుమా అన్నారు శిష్యులతో. పెద్ద చదువులేమీ చదువుకోని భగవాన్కి కావ్యకంఠ గణపతి మునీంద్రులంతటి వారి ప్రశంసలందుకునే కవిత్వం ఎలా అబ్బిందో. అబ్బకేం చేస్తుంది? వారికి అసాధ్యమైంది ఏముంది? వారు సాక్షాత్ భగవాన్ కదా.
గణపతి మునీంద్రులు ఉమాసాహస్రి రచనకు ఉపక్రమించారు. దాదాపు ఎనిమిది వందల శ్లోకాలు పూర్తయ్యాయి. ఇంకా రెండు వందలకు పైగా రాస్తేనే గాని గ్రంథం పూర్తి కాదు. కానీ ఎందుచేతనో కావ్యకంఠుల కలం ముందుకు సాగటం లేదు. దేవీ సమక్షాన ఆ గ్రంథాన్ని చదవవలసింది ఆ మరునాడే. మునీంద్రులకు ఏమి చేయాలో తోచలేదు. తమ సంకట స్థితిని భగవాన్కు నివేదించుకున్నారు. పర్వాలేదులే, పూర్తవుతుంది, వ్రాయండి అన్నారు భగవాన్. అక్కడే కూర్చొని అప్పుడే మళ్ళీ రాయటం మొదలుపెట్టారు మునీంద్రుడు. కలం చకచకా నడిచింది. ఆ రెండు వందల పైచిలుకు శ్లోకాలు పూర్తయ్యాయి. అంతవరకు మౌనంగా కూర్చున్న భగవాన్, చెప్పిందంతా వ్రాసుకున్నారా అన్నారు. చిత్తం, వ్రాసుకున్నాను అన్నారు మునీంద్రులు. మునీంద్రుల ముఖత భగవాన్ ధార ప్రవహించిందా? ఆ మర్నాడు గ్రంథపఠన కార్యక్రమం పండిత ప్రకాండులు అచ్చెరువొంది చూస్తుండగా దేవీ సమక్షాన దిగ్విజయంగా ముగిసింది. శ్రీ రమణ భగవాన్ కావ్యకంఠ గణపతి మునీంద్రుల పరస్పరానుబంధం ఎంత చిత్రమైనదో! కావ్యకంఠ గణపతి మునీంద్రులు భగవాన్ కంటే ఒక ఏడాది పెద్దవారు. భగవాన్ వారిని నాయనా అని గౌరవ పురస్కరంగా పిలిచేవారు. ఆ పేరే స్థిరపడిపోయింది శ్రీ కావ్యకంఠ గణపతి మహర్షికి. సంపూర్ణం ఇవం భూయాత్, సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.